Hi and welcome back to my channel rotiruchulu. ఇవాళ వీడియోలో ఏంటంటే మేము వినాయకమయ్యని పెట్టుకున్నాం కదా, మా వీధిలో దేవుణ్ణి పెట్టుకున్నాం కదా, దేవుడి విగ్రహాన్ని. విగ్రహం అంటే అదే అప్పుడు వీడియో ఈరోజు ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ మధ్యకాలంలో వీడియోలు అప్లోడ్ చేయలేదు. మధ్యలో ఒక వీడియో చేశాను, వంటల వీడియో. ఇది తర్వాత ఇది ఈరోజు రేపు చేస్తే ఇంకా 2 వీడియోస్కి వస్తుంది. అదిగో నైటు ట్రాక్టర్లో తీసుకొస్తున్నారనమాట. ముందు రోజు తీసుకొచ్చి అప్పటికే ఇంక స్టేజ్ వేసి ఇంకా తర్వాత ఇంకా నేనేమంటే ఇంకా దేవుడికి ఉదయాన్నే ప్రసాదాలు చేస్తున్నాను అనమాట. పులిహార నైట్ ఇంక విగ్రహాన్ని దింపారు అక్కడ స్టేజీ మీద. నైట్ పొద్దు పోయింది అనమాట, 11 అయింది తీసుకొచ్చేసరికి. అప్పుడు తెల్లవారి పొద్దున్నే ఇంక పూజ ఉంటుంది కదా, ఇంక పూజ ఉంటుంది కాబట్టి ఇంకా కుడుములు అది ఇడ్లీ పాత్రలు పులిహార కలిపాను. ఆవు పెట్టిన ఇష్టం కదా ఆయన కొంచెం పొంగళ్ళు చేశాను, పప్పు చేశాను, కుడుములు చేశాను, 3 రకాల ప్రసాదాలు చేశాము. చేసి ఇంకా దేవుడి ఇంట్లో దేవుడికి చిన్న దేవుణ్ణి పెట్టుకొని విగ్రహ పానకం వడపప్పు చేసాము. ఇంకా పెద్ద విగ్రహానికి అడిగి తీసుకెళ్ళాలి, ఇంట్లో పెట్టుకోవాలి కాబట్టి చేసామన్నమాట. పూలు ఏంటంటే విగ్రహాన్ని పెట్టాం కాబట్టి విగ్రహం దగ్గర మేము ఏం చేసామంటే పూలు మేమే తెప్పించి బెంగళూరు నుంచి కట్టాము. బెంగళూరు నుంచి వెడిపూలు, గులాబీలు, బంతి పూలు అన్నీ తెచ్చి దండలు గుచ్చామన్నమాట. గుచ్చి కట్టాము. కట్టిన తర్వాత ఇంక అది ఉదయం ఇంట్లో పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత ఇంక మేము వెళ్ళామన్నమాట. మేము ఎప్పుడు కూడా ఆడవాళ్ళ ముందే వెళ్ళి పంతులు వచ్చేలోపు పంతులు పంచి కట్టిపోతాడు, లేదంటే మేమైనా కట్టుకుంటాం అన్నమాట. పోయి ఇంక మేము గంధం బొట్లు, కుంకుమ బొట్లు పూదిచ్చి దేవుడికి బొట్లు పెట్టుకోవడము, కలశం పెట్టుకోవడము, ఇంక అన్నీ మేమే చేసుకుంటాం. ఇప్పుడు కాదు, ఇంక ఫస్ట్ నుంచి కూడా మేమే చేసుకుంటాం. ఎందుకంటే పంతులు వచ్చి హడావుడి చేస్తారని మేము ప్రశాంతంగా ఏం చేస్తామంటే మంచిగా అన్నీ ఇంకేమి గుర్తున్న కాడికి మొత్తం తోరణాలు కట్టుకోవటం, మామిడి ఇంట్లో పూజ అయిపోయినాక వెళ్తాం అన్నమాట. వెళ్ళి మామిడి తోరణాలు కట్టుకోవడము, పూలు దండలు కట్టుకోవడము, దేవుడికి దండలు వేయడము, ఇంకా కలశం పెట్టడము, బొట్లు పెట్టడం, గంధం బొట్లు అన్నీ కలశంకి మాల వేయటం అన్నీ చేస్తాం అన్నమాట. ఇంకా మేము రెడీ అంటే ఇంకెవ్వరమైనా ఆడవాళ్ళమి అందరం పోయిన వాళ్ళమి, ఎప్పుడు ముందు పోతే ముందు పోయిన వాళ్ళని చేస్తాం, లేదు వెనక వచ్చిన వాళ్ళు అలా చేసుకుంటూ అన్నీ పోయి మొత్తం చేస్తూ ఉంటాం అన్నమాట. చేసిన తర్వాత ఇంక పంతులు గారు వస్తారు, వచ్చి ఇంక పూజ చేస్తాడు అన్నమాట. అదిగో మేము వెళ్ళి ఇంక దండలు వేసాము.
లడ్డు పెట్టడం, చేతిలో లడ్డు పెట్టి పెడతాము, గుడ్డలో కట్టి లడ్డు పెడతాం అన్నమాట. అలా లడ్లు అయితే 2 చేయించాము. ఒకటి 5 కేజీలు, ఒకటి 2 కేజీలు, అలా ఒకటి 4 ఒకటి 2 చేయించారు. ఇంకా అదిగో ముందు పక్క ప్రసాదాలు పెట్టుకోవడానికి కరెక్ట్గా ఉందన్నమాట. దేవుడికి మండపము చుట్టూరు క్లాత్ కట్టించారు, పెద్దది టెంట్ వేయించి పిల్లలే తెచ్చుకుంటారనమాట దేవుడిని. మేమందరం సందాలు వేసుకొని పిల్లలు ముందుకు వచ్చి చేస్తారు, ఇంక మేము పోయి ఇవి చేస్తాం అన్నమాట. ఇంక అదిగో ఆ రోజు పూజకి ముందు పంతులు గారు రాలేదని చెప్పి ఇంక పిల్లలు పాటలు అన్నమాట, దేవుడిది ఈశ్వరుడు పాట అవి అన్నీ పాడి. ఈ వీడియో ఏంటంటే 2 అదిగో కలిసి పెట్టాం, పూల దండలు వేసాం. పూల దండలు గులాబీల దండలు కూడా మేమే కట్టామన్నమాట. 3 రోజులకు 3 గులాబీల దండలు, బంతి పూల దండలు. ఇవి ఏంటంటే అందరమేనా ప్రసాదాలు పంతులు పూజ చేశాక ప్రసాదాలు పెడుతున్నాం. మళ్ళీ నైటు, ఇది నైట్ అనమాట. నైట్ పెద్ద గజమాలు తెప్పించారు, ఒకటి వేసాము. ఇంకా అలా రోజుకొకరు పూల దండలు తెప్పిస్తారు, మళ్ళీ అందరి మీద దేవుడికి పూల దండలు వేస్తాం అన్నమాట. ఇలా బాగా చేసుకుంటాము మేము అందరం కూర్చొని పాటలు, లలితా సహస్రనామాలు, శివయ్య పాటలు అన్నీ అన్నమాట. 2 రోజులు వీడియో కంప్లీట్గా పెట్టేస్తున్నా. నిమజ్జనం వీడియో రేపు పెట్టేస్తాను, చూడండి. చూసి మీకు మా మా వీధిలో మేము చేసుకున్న విధానం. ఇగో నైట్ ప్రసాదాలు అన్నమాట, పెద్ద పెద్ద విస్తర్లలో ప్రసాదాలు అక్కడే పెట్టుకొని అక్కడే తినేస్తాం నైట్ అన్నమాట. ఇది పగలైపోయింది, ఇది నైటు అక్కడే తినేసి ఇంకా 3 రోజులు ఇంకా అక్కడే ఆ ప్రసాదాలే సరిపోతాయి అన్నమాట. అలా జరిగింది. ఇంక ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. రియల్ వాయిస్ అయితే పెడుతున్నాము. ఇంకా మళ్ళీ ఆటల పోటీలు అన్నీ ఉన్నాయి అన్నమాట. ఉట్టి కొట్టడాలు, ఆటల పోటీలు, పిల్లల కుర్చీల ఆటలు, అందరికి అక్షింతలు వేయడము, గోత్రాలు కూడా రోజు అందరు చదివించుకోవడం. ఇలా పీటల మీద ఇలా కాకుండా అందరం పోయి అందరం చదివించుకొని ఎంతమంది వచ్చినా అలా చేసుకుంటాం, బాగా జరిగిద్ది అనమాట. ఇలానే చేసుకుంటారా మీరు పెట్టుకున్న కాడ? మేము ఇలా చేసుకుంటాము. అంటే లేడీస్ మేము ఎక్కువ వెళ్తాము, పిల్లలు లేడీస్ మా వీధి మొత్తం అంతే జరిగిద్ది ఎప్పుడు కూడా. దేవుడైతే బాగున్నాడు ఈ సంవత్సరం, మంచిగా సిల్వర్ కలర్లో ప్రసాదాలు చూడండి. ఇలా చేస్తాం అన్నమాట. రియల్ వాయిస్ పెట్టేస్తున్నా, మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సగం చేయలే అన్నీ.
చూడు నెంబర్ దీంట్లో అది
అదే ఒకటే.
ఏ మిమ్మల్ని పిలవాలన్నా? పొద్దుగుకులు బొట్టు పెట్టాలా ఏంద్రా మీరు? రండి రండి రండి.
దివ్యతేజం భవానీ సమేతం భజే మంజునాథం. ఓం నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ భవహరాయ చ మహాప్రాణదీపం శివం శివం భజే మంజునాథం శివం శివం. అద్వైత భాస్కరం అర్ధనారీశ్వరం హృదయ చత సంగమం చతురచతి సంగమం పంచభూతాత్మకం షట్శత్రునాశకం సప్తస్వరీశ్వరం అష్టసిద్ధీశ్వరం నవరస మనోహరం దశదిశాసు విమలం ఏకాంతజోగలం ఏకనాదీశ్వరం ప్రస్తుతివ శంకరం ప్రణత జనకింకరం దుర్జన భయంకరం సజ్జన భయంకరం
విడిపూలు అయితే ఇప్పుడు రోజు అయ్యే తెస్తుంది చాలా.
భువన భవ్య భవదాయకం భాగ్యాత్మకం రక్షకం ఈశం సురేశం రుసేశం పరేశం నటేశం గౌరీశం గణేశం భూతేశం మహామధుర పంచాక్షరీ మంత్రమర్షం మహర్ష వర్ష ప్రవర్షం సుశీర్షం.
వడబడతాయి.
ఓం నమో
కానీ గులాబీలు మాల మంచిగా
రుద్రాయ చ భద్రాయ చ ఇంద్రాయ చ నిత్యాయ చ నిర్మిత్మాయ చ మహాప్రాణ
సరేలే, ఇప్పుడు ఏమైంది? అది ఒకటి ఇది ఒకటి వేస్తున్నాం.
శివం భజే
ఈ సంవత్సరం నిండుగా ఉన్నాడు, కలర్ బాగుంది.
డం డం డడం డం డడం డం డడం డం డడం నినాదం నవతాండవం
చూస్తుంటే చూడాలనిపించేలాగా అనిపించింది ఈ సంవత్సరం బాగా.
సంగీత సాహిత్య శుభకమల ఓంకార క్లీంకార శృంగార హంకార మంత్ర
రెండు చేతులు. అవును.
ఋగ్వేద మాధ్యం యజుర్వేద వైద్యం సామ ప్రగీతం అడర్ప
ఆహా, మా స్థలంలో ఫస్ట్ పెట్టినప్పుడు అదే కదా, ఎదురుగా కనిపిస్తా ఉండేది, నిద్రలేసిన విఘ్నేశ్వరుడే కనపడతా ఉన్నట్టుగా.
విరుద్ధం సుసిద్ధం. అనాదిం అమేయం అజేయం అచింతం అమోఘం అపూర్వం అనంతం అఖండం. అనాదిం అమేయం అజేయం అచింతం అమోఘం అపూర్వం అనంతం అఖండం. చ శౌర్యాయ చ యోగాయ చ భోగాయ చ కాలాయ చ కాంతాయ చ రమ్యాయ చ గమ్యాయ చ ఈశాయ చ శ్రీశాయ చ సర్వాయ చ సర్వాయ చ.
పూలు అడగడు, కాయలు అడగడు, ఏం
అంతే అవి రావు అవి. పల్లవి చిత్రకాసం శ్రిత జనపరదం కాశీనాథం నమామి.
లేకపోతే టీ కడు.
లడ్లు అయితే చేశాను చూడండి, ఎన్ని లడ్లు చేశాను, ఎన్ని అవుతాయి కౌంట్ చేయలేదు. ఇప్పుడు మళ్ళీ పూజ ఉంది, పూలు తీసి పెట్టాను. ఇప్పుడు ఈ లడ్లన్నీ రేపు నిమజ్జనానికి ప్రసాదం కింద పంచాలని చేశాను అన్నమాట. చూడండి.
ఆపాను మాయ్.
జాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. పత్రం పూజయామి. ఓం విభవక్తాయ నమః. శమీపత్రం పూజయామి. వినాయకాయ నమః. అశ్వత్థపత్రం పూజయామి. సురసేవితాయ నమః. అర్జునపత్రం పూజయామి. కపిలాయ నమః. అర్ఘపత్రం పూజయామి. ఓం శ్రీ గణేశ్వర సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం సర్వసిద్ధియే నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమార్.
బ్యాంగిల్ పెట్టి బ్యాంగిల్, అదే బ్యాంగిలే పెట్టింది.
ఆంటీ అందరూ
ఫోన్ తెస్తే మ్యూజిక్ పెడతాం.
ఆ ప్రైజ్ ఉందక్క.
పిల్లలందరూ ఎక్కడున్నా రావాలా?
ప్రైజులు ఉన్నాయంట, ఏయో తెచ్చుకున్నారంట. అమ్మా గుగ్గు.
పిల్లలందరూ ఎక్కడున్నా రావాలా?
గుగ్గులు కూడా పెట్టండి తలా కొద్దిగా.
గగన్ ఎక్కడున్నా రావాలా స్టేజ్ దగ్గరికి?
వాళ్ళందరిని ఎడకి రాము, నువ్వు పెట్టి.
లేడీస్ అందరూ లేచి చైర్స్ దగ్గరికి వెళ్ళండి.
కొంచెం తొందరగా రావాలి, నైట్ నిద్రపోవాలి.
లేడీస్.
గోల గోల చేయకాకండి, స్లోగా స్లోగా పెట్టుకోండి. స్లోగా
ఎక్కడున్నా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా.
వాల్యూమ్ తగ్గించండి కొద్దిగా, స్లోగా పెట్టుకోండి. అమ్మాయి బాగాలేదులే.
చెప్తుంటాను, మీరు ఇక్కడ అరేంజ్ చేయండి రా చైర్ సాంగ్ లాగా. అప్పుడు మీరు స్టార్ట్ చేయాలి, ఇప్పుడే కాదు.
తెలియటలేదు విజయక్క.
తిరగాలి తిరగాలి, ఫాస్ట్ గా తిరగాలి.
సౌండ్ లోపల పెట్టండి. అవుట్ పార్వతి. ఆ అమ్మాయి స్పీడ్గా ఉండలేదు.
మరీ ఎక్కువ వద్దంటున్నారా? మీరు మీడియంగా పెట్టండి రా.
ఒరే ఎందుకు అంత పెడతారు? స్లోగా పెట్టక మోయినంగా పెట్ట.
అవుట్ అయిన వాళ్ళు పక్కకు వచ్చేయండి. ఒక చైర్ తీసారా? పిల్లలందరూ ఇటు వచ్చేయండి, అడ్డు లెగవండి వాళ్ళకి. తిరగాలి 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 తిరగాలి. చెప్పలేదు. Round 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 round. చెప్పలా, తిరగాలి
కూర్చో రాధా, కూర్చో.
తిరగాలి తిరగాలి, ఫాస్ట్ గా తిరగాలి. మేము మ్యూజిక్ ఆఫ్ చేస్తాం. వచ్చే తీసేయండి, తిరగండి, రౌండ్ పెట్టు.
పోయిందిలే, తీయండి.
ఇద్దరు ఫ్రెండ్స్ మధ్యలో ఒక చైర్, ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య.
స్టూల్ తీసుకురండి.
చేయి పట్టుకొని తిరగండి, ఎవరు కూర్చుంటారు? జాగ్రత్తగా తిరగండి.
Round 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 తిరగాలి. ప్రైజ్ రేపు ఇస్తారంట. రేపు తప్పనిసరిగా వచ్చి కలెక్ట్ చేసుకోవాల్సిందిగా.
దసరా పండుగ.
కూర్చోబెట్టుకో ఫాస్ట్ గా. 10 మినిట్స్ లో అయిపో. రే, ఎవరో ఒకళ్ళ కోయిపురా. రే, తిరుగు తిరుగు. రే, ఇంకొకళ్ళు తిరగండి. స్టాండింగ్ టీమ్ లో వాళ్ళు ఇంకొకళ్ళు దిగాలి. రే, ఇంకొకళ్ళు దిగండి రా ఫాస్ట్ గా. రే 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 రే.
ఏయ్ ఏయ్, అటు పోవాకండి, అవి కోసుకుంటే ఏం తమాషా, చిన్నగా ఆడుకోండి.
ఏ, మధ్యలో నుంచి అవుట్, మధ్యలో నుంచి అవుట్ చేసావు. లేదది not out, మధ్యలో నుంచి చేయకూడదు.
ఏయ్ అబ్బా, అవుట్ లేరా, అవుట్ అవుట్.
రే రే కూర్చోండి రా, ఫాస్ట్ గా కూర్చోండి కూర్చోండి. కౌశిక్ కౌశిక్ నిన్ను విద్దు నువ్వు కదలకూడదు. రే స్టాండింగ్ టీమ్ లో వాళ్ళందరూ అవుటా? స్టాండింగ్ టీమ్ లో వాళ్ళందరూ అవుటా?
వాళ్ళు ఇంక ఓపిక ఉండొద్దు, పడుకోవద్దు.
చాలాసేపు అయింది వాళ్ళు వచ్చి.
అవుట్ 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 రా. రే కామ్గా ఉండండి.
అలా ఉంది చిన్న బెంచ్ బాగుంది.
పరిగెత్తండి. రే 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 విద్దు విద్దు విద్దు.
విద్దు ఏందిరా?
ప్రశాంత్ అవునురా, మీరు కుర్చీల దగ్గర ఉంటారేంట్రా దూరంగా? మీకన్నా మీరు తొండ ఆడుతున్నారు. రే ప్రశాంత్ ప్రశాంత్
ఒరే నువ్వు దూరంగా ఉండురా, నువ్వు దూరంగా ఉండు.
రే కుర్చీ తగిలింది చూడరా ఫస్ట్. కుర్చీకి దగ్గరికి ఎందుకు తిరుగుతున్నారు? ఇప్పుడు నేను ఆపని చెప్తున్నా, దూరం తిరగండి, పరిగెత్తండి.
ఏ పట్టుకోగాకండి.
వాళ్ళు నీ శ్రావణ్ పక్కకు రా.
శ్రవణ్ పక్కకి.
రే అసలు
అది వనజ. రే రే పక్కకు రారా.
తీసుకో. కంగ్రాచులేషన్. వనజ ఆంటీకి ఒకటి వచ్చింది, వాళ్ళిద్దరికి రేపిస్తారు. వాళ్ళకి అక్కకి వనజ ఆంటీ. ఇప్పుడు రన్నర్స్ బాజీ ఇదిరా. ఇవి ఎట్లా ఇస్తారు చిన్ని? ఇంకా అవి పోవు, అవి వాయిదాలు. ఇప్పుడు ఇచ్చినట్టు ఇచ్చి రేపు ఇద్దాంలా. జస్ట్ బాజీరా పార్థురా.
రే నువ్వు పక్కకు లేరా రే.
మీరు ఇప్పుడు పాటలు పెట్టండి తక్కువ సౌండ్ లో.
ఇంకెందుకులే మను, పాటలు వద్దేమొద్దు.
కంగ్రాచులేషన్స్. ఇప్పుడు కో విన్నర్స్ రండి అందరూ. రేపు ఇస్తారు, ఇరిగిందంట. రేపు ఇస్తారు. ఇరిగిందా? ఎక్కడ ఇరిగిందా?
అది ఒక్కటి తీసేసి పక్కన వేరే అది రాదండి.
అయినా తెస్తారు. మీకు మీ ఇంటికైనా తెచ్చిస్తారు.
ఒరే పొంగలి రైస్ అలా.
విన్నర్స్ అందరు తీసుకున్నారా? ఇప్పుడు రన్నర్స్ వచ్చేయండి. రన్నర్స్ కూడా రండి. రన్నర్స్ కూడా రండి. రన్నర్స్ కూడా రండి.
సరేలే, ఎంతదనేది కాదు, అదొక తృప్తి అనమాట.
అందరికి వచ్చాయా?
పిల్లలకి అదొక తృప్తి.